అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది తెలుసుకుందాం. ముందుగా డేట్ చూసుకుంటే మార్చి 13, 2025, ఈరోజు గురువారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే 90,000 దాకా అయితే రావటం జరిగిందండి. ఇంకొక విషయం రైతు సోదరులు గమనించాలా, రేపైతే మార్కెట్ యార్డ్కి సెలవండి, 14వ తారీఖు శుక్రవారం మార్చి నెల. ఎందుకంటే హోలీ పండగ సందర్భంగా గుంటూరు మార్కెట్ యార్డ్కి సెలవు ఇవ్వటం జరిగింది. రైతు సోదరులు గమనించండి. పోతే సరుకులు అయితే ఈరోజు 90,000 దాకా వచ్చినాయి, కొంత స్టాకులు ఉన్నాయి. సరే, ఎన్ని మనం చెప్పుకున్నా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది ముఖ్యం కాబట్టి లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ఒక విషయం రైతు సోదరులు గమనించాలా, ఈరోజు వచ్చిన సరుకులు మనం కనుక పూర్తిగా గమనించినట్లయితే ఏ రకమైనా కావచ్చు, ఎక్కువగా పాల రకాలు అంటే చల్లదనాలు, మెతక రకాలు, ఈ రకాలు ఎక్కువ వచ్చినాయి. కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి రకాలు తక్కువగా ఉన్నాయి. మార్కెట్ ధరలు ఈ విధంగా జరిగినాయి. ముందు మనం తేజ మార్కెటే తీసుకుందాం. ఈరోజు తేజ కాయలు సైజు తక్కువ ఉన్న కాయలు 10,000 కానించి మార్కెట్ జరుగుతుందండి. ఎందుకంటే టోటల్గా ఒక విషయం చెప్పాలా, అన్ని మిర్చి రకాలకు కూడా స్లో ట్రెండింగే, హడావుడిగా సేల్స్ అనేది లేదండి. ధరలు కూడా అట్లానే ఉంది. ఏదైనా క్వాలిటీ బట్టి మిర్చి ధర, క్వాలిటీ ఉన్న మిర్చి కోసం వ్యాపారస్తులు అడుగుతున్నారు, వెతుకుతున్నారు. క్వాలిటీ ఉన్న తక్కువ ఉన్న మిర్చి కొంచెం మార్కెట్ ధరలో తక్కువ ఉంటుంది, సేల్స్ తక్కువ ఉంది. నాకు ఈరోజు అట్లా అనిపించింది. తేజ మార్కెట్ చూసుకుంటే 10,000 కాడి నుంచి మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్ క్వాలిటీ మార్కెట్లో ఎక్కువగా ఉన్నాయండి. మీడియం బెస్ట్లు, అది కూడా పండ్లున్న కాయలు, చల్లదనాలు సేల్స్ పెద్ద లేదు. ఒక సైజు తక్కువైనా డ్రై అంటే కండిషన్ ఉంటేనే సేల్స్ ఉంది. కానించి డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్టయితే 13,200, 300 ఎక్కువగా జరుగుతుంది. ఏదన్నా సూపీరియర్ సూపర్ అయితే మనం 5 రూపాయలు చెప్పుకోవచ్చు అండి. ఆ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు. తర్వాత 334 సూపర్ 10, ఇవి కూడా 8,500, 9,000 కానించి మార్కెట్లో కాయలు దొరుకుతున్నాయి. ఈ పండ్లు ఇవి కాకుండా హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 12,500 కానించి 13,000 అయింది 334 సూపర్ 10 మార్కెట్ ధర. క్వాలిటీ ఉంటే, ఏది మద్రాస్ క్వాలిటీ ఉంటే, అంటే పట్టి డబల్ పట్టి బద్దె సూపర్ 10 ఉంటే ఎక్కువగా సేల్స్ ప్రకారం మార్కెట్లో చూసుకుంటే 9,000 కానించి 10,000, 10,500 ఎక్కువగా ఉన్నాయి. అంటే అటు మీడియం బెస్ట్ బెస్ట్లు మంచి. ఇవి కూడా కర్నూలు వైపు 34 కూడా పెద్ద రంగు ఉన్నట్ల తెల్లపేడు తగులుతుంది, సేల్స్ కూడా తక్కువగా ఉంది.
ఇంకా బంగారం బుల్లెట్ ఇవి చూసుకుంటే అటు 9,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ 12,000 అండి. తర్వాత కర్నూలు డీడీ, కర్నూలు డీడీ కూడా కర్నూలు వైపు కొద్ది గొప్ప వచ్చినా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు. ధర కూడా 13,000 అంకె అనేది ఎక్కడైనా ఒకసారి రేర్గా జరుగుతుంది. ఎక్కువగా 12 నుంచి 12,500. సేల్స్ పరంగా మార్కెట్లో చూస్తే అటు 10,000 కాడి నుంచి 11,000, 11,500 ఎక్కువ. అంటే అటు మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్లు, డీలక్స్లు అయితే మార్కెట్లో తక్కువగా ఉన్నాయి. 341 నెంబర్ 5 భద్రాచలం కూడా బాగానే వస్తున్నాయి. దేశవాళీ తక్కువగా ఉన్నాయి. ధర చూసుకుంటే దేశవాళీ ఉన్న క్వాలిటీ కొంచెం సేల్స్ భారంగా బాగుంది, 14,000 వేస్తాను హైయెస్ట్. భద్రాచలం అయితే 13 నుంచి 13 కాడి నుంచి 100, 13,200, 500 లోపల జరుగుతుంది. స్టార్టింగ్ చూసుకుంటే 10,000 కాడి నుంచి జరుగుతున్నాయి. తర్వాత బ్యాడిగి రకాలు, బ్యాడిగి రకాలలో బ్యాడిగీలు అయితే అటు కర్ణాటక వైపు నుంచి ఎక్కువగా వస్తున్నాయి, అటు 2043 కానీ సింజెంటా కానీ. కానీ 355 బ్యాడిగి మాత్రం పెద్దగా మార్కెట్లో కనబడతలేదు. మార్కెట్ ధర చూసుకుంటే 10,000 కాడి నుంచి మొదలై 13,000 ఎక్కువగా జరుగుతున్నాయి డీలక్స్లు. ఏదన్నా ఏమంటే మా కాడ డీలక్స్ సూపర్ ఉన్నాయి అనుకుంటే ఆ 13,000 పైన. సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే 8,000 కూడా సింజెంటా బ్యాడిగి సైజు తక్కువ, కొద్దిగా రంగు తక్కువ, ఆ క్వాలిటీలు ఉన్నాయండి మార్కెట్లో జరుగుతున్నాయి. సో టోటల్గా మార్కెట్ అయితే స్లో ట్రెండింగే. 8,000 కాడి నుంచి 11,000, 11,500 ఎక్కువగా అండి. సేల్స్ ప్రకారంగా చూసుకుంటే 8,000 కాడి నుంచి 10,000 ఎక్కువగా జరుగుతున్నాయి సింజెంటా బ్యాడిగి. అట్లా జరుగుతుంది వ్యాపారాలు ఇవాళ. నిన్న కూడా అదే పరిస్థితి, ఇవాళ నిన్న కంటే కూడా ఎక్కువ ఇవాళ స్లో ట్రెండింగ్. ఇంకా 2043 అయితే అటు 10,000 కాడి నుంచి 9,000 కూడా ఉండే, కొంచెం సైజు తక్కువ, రంగు తక్కువ. మామూలుగా సైజు తక్కువైన రంగు ఉంటే కనుక 10,000 కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత షార్కు రోమిటి 6, షార్కు రోమిటి 6 కూడా సన్నకత్తు షార్కు దొరకట్లేదు, కొద్దిగా బద్ది టైప్ ఉంటుంది. అటు 9,000 కాడి నుంచి 11, 11,500 ఎక్కువ జరుగుతున్నాయి సన్నకత్తి అయితే ఆ పైన. రోమి 26 అయితే అటు 9,000 కాడి నుంచి 12 ఎక్కువ జరుగుతున్నాయండి. తర్వాత రకాలు 273 కుబేరా అటు 9,000 కాడి నుంచి మొదలై 12,000, 12,500. ఇంకొకటి గమనించాలండి రైతు సోదరులు, మార్కెట్లో చల్లదనాలు, పాల రకాలు అంటే పాల అంటే పండ్లున్న కాయలు, మెతక రకాలు అంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ తడైనవి, ఇవన్నీ 7,000 కాడి నుంచి 9,000 దాకా ఎక్కువగా జరుగుతున్నాయి మార్కెట్లో. పౌడర్ రకాలు, కారం సీడ్ రకాలు అయితే. ఇంకా ఆర్మూరు నేను చూసిన మార్కెట్ అయితే ఎక్కువగా అటు 8500 కాడి నుంచి 10,500 డీలక్స్లు. సూపర్ క్వాలిటీలు మార్కెట్లో కనపడతలేదండి. ఒకవేళ కనపడ్డా ఈ ధరకైతే ఇవ్వరు.
అది 10,500 ఎక్కువ. క్వాలిటీని బట్టి స్టాకిస్టులు ఏమైనా ఉంటే 10,500 పైన 11,000 దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ అంత క్వాలిటీలు అయితే లేవు. ఇంకా నాందారి సీడ్ రకాలు సంబంధించి ఈ క్లాసిక్ సంఘం నాందారి సీడ్ రకాలు ఇవన్నీ కూడా మార్కెట్లో అటు 7,000 కానీ జరుగుతున్నాయండి. బాగా సైజు తక్కువ, ఎందుకంటే టోటల్గా మార్చి నెల వచ్చేసరికి కొంచెం క్వాలిటీలు అయితే తగ్గినాయి. క్వాలిటీ ఉన్న మిర్చి మాత్రం మార్కెట్కి అయితే రావట్లేదు ఈ ధరలకి. కొంత బయట దిగి మార్కెట్ చూసి ఏసీలకే వెళ్ళిపోతున్నాయి. ప్రతిరోజు కూడా మీకు వీడియోలో కూడా చెప్తుంది అది క్వాలిటీ ఉన్న మిర్చి అంటున్నారు. మార్కెట్ ధరలు మాత్రం అంతంత మాత్రంగానే ఉన్నాయి వాస్తవంగా. సేల్స్ కూడా అంతంత మాత్రంగానే ఉంది. చూసుకుంటే ఈ రకాలన్నీ కూడా క్లాసిక్ కానీ సంఘం కానీ ఈ నాందర్శి రకాలకు సంబంధించి ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో అటు 8,000 కానించి 10,000 ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా బాగుంటే 10,200, 300, 500 ఆ పైన మార్కెట్ లేదండి. మార్కెట్ కనపడతల్లా, సేల్స్ లేదు ముందు పెద్దగా. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి ఈరోజు మార్కెట్లో. ఇంకా తాళ్ళు చూసుకుంటే 6,000 కానించి 8,000 లోపు తేజ తాళ్ళు జరుగుతున్నాయి. ఏది మెత్తగా బాగా మెత్తక రకాలు కాకుండా పండ్లు టైపు కాకుండా ఆ 8,000 పైన జరిగేవన్నీ కూడా రంగున్న తాళ్ళు. సీడ్ తాళ్ళు అయితే ఇటు 4,000 కానించి 5,000, 5,500, 6,000 దాకా జరుగుతున్నాయి. అది డీడీ తాలు, 341 తాలు క్వాలిటీని బట్టి. రంగున్న తాలు అయితే 6,000, 6,500 పైన. మామూలుగా రంగు లేకుండా కొద్దిగా మెత్తగా నీళ్లు కొట్టిన తాలు ఇవన్నీ అయితే 4,000, 4,500 ఆ రేంజ్లో ఉన్నాయండి. 34 తాలు అయితే 3,000 కానించి 4,000, 4,800 దాకా జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజైతే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సరుకైతే 90,000 వచ్చినాయి. తర్వాత నెక్స్ట్ వరుసగా రేపు హోలీ పండగ సందర్భంగా సెలవు, శుక్రవారం, శని ఆదివారం సాధారణ సెలవులు కాబట్టి ఆ దృష్టిలో ఉంచుకొని సరుకులు 90,000 వచ్చినా పెద్దగా హడావుడిగా సేల్స్ లేదు. ఇట్లా ఉందండి మార్కెట్ అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అప్డేట్లో కలుస్తాను. వీడియో చూస్తూ లైక్ చేయటం మర్చిపోద్దండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.